మంత్రం తన్మంత్ర బ్రాహ్మణాధీనం బ్రాహ్మణ ఇవం మమ్మ మంత్రం నా మొక్కలు ఉంది నేనే దేవుడు అంటున్నాడు శూద్ర జాతికి లజ్జా సిగ్గు ఉందా బ్రాహ్మణాసి ముఖమాసి బాహు రాజన్న కృతః ఉరువు తదైస్ వైశ పాద్భాగం శూద్ర ఆర్యాయితే రాజకీయవాదుల సిగ్గు శరం లేకుండా శూద్రులని చెప్పుకుంటున్నారు కదా సీఎంలతో సహా మరి అంటే ఎక్కడి నుంచి పుట్టాడో అనే ప్రశ్న మీకు కాలం మీరు బ్రాపణోడికి బానిసలే వెట్టి సాగిరి చేస్తున్న సింసాలే మనువాద మతోన్మాదానికి బ్రోకర్లు సింసాగిరిలే గులాంగిరి చేస్తున్న సిగ్గిలేండి శూద్రజాతి మీ గురించం జ్యోతిరా పూలే ఏమన్నాడో తెలుసుకోండి గులాంగిరి శూద్ర హరిజన పదం గురించి పుట్టిన అయితే నువ్వెవరికి పుట్టావో దెయ్యానికి పుట్టావని గాంధీని నిలదీసి నోరు మూయించాడు భారతదేశానికి మొదటి టీచర్ జ్యోతిరాపులే కదా అతను నోటితో ఏమేమి బూతులు రాసాడో ఈ హిందూ మనవాద గ్రంథాలని ఎంత ఘోరంగా విమర్శించాడో నోటితో కూడా చెప్పలేము చదువుకోండి ఇంకా సిగ్గు ఎగ్గు లేకుండా నేను అని గొప్పగా చెప్పుకుంటున్నారు సన్యాసులుగా అంబేద్కర్ ఐట్స్కి ఒక మాట అగ్రవర్ణాలు దాడి అంటున్నారు కొన్నిసార్లు అది తప్పు అనకండి అగ్రవర్ణాలంటే కమ్మ రెడ్డి వెలమ గౌడ బలిజ శెట్టి బలిజ కానే కాదు పైగా మీరే వాళ్ళపై వివక్ష చూపినట్లు అవుతుంది మరింత రాక్షసులుగా తయారు అవుతుంది వాళ్ళను ఇంకా కొందరి చోట్ల అంటున్నారు దళితులని ఎవడ పెళ్లి చేసుకున్నా మొదటి మూడు రోజులు బాపనోడుకు పడుకోపెట్టాలి వాడి భార్యని అది గులాంగిరి జ్యోతిరాపులే చెప్పాడు నేను కాదు అలా గులంగిరి బానిసలైపోయిన వాళ్ళ కమ్మకులం రెడ్డి కాపు వెలమ మొగద్దు మొదలగు శూద్రజాతులే శూద్రుడంటే గోత్రం ఉంటుంది ఈ గోత్రం కూడా మధ్యలో వచ్చింది వాళ్ళకంతే మొదటి నుంచి లేదు బ్రాహ్మణులు పెట్టిన చిత్రహింసలు తట్టుకోలాకాల్లో లొంగిపోయారు నువ్వు కాపైనా కమ్మైనా రెడ్డి అయినా విలమైనా ఒక కమ్మ సౌదరిని పక్కన పెడితే మిగతా వాళ్ళందరూ ఒకప్పుడు దళితులే ఎస్సీలే మాలజాతి ఉపకులాలే వీళ్ళంతా ఇప్పుడు రెడ్డ అంటే మాదిగా ఆ రెడ్డనే రెడ్డి అయింది అందుకనే అంబేద్కర్ అంటాడు చరిత్ర తెలియనివాడు వాడు చరిత్రహీనుడుగానే చనిపోతున్నాడని నీ గురించి నువ్వు చెప్పుకోకపోతే నిన్ను వేటాడిన వాడిదే చరిత్ర అవుతుంది అరే ఎర్రగొర్ర యాజక దొంగ పాస్టర్లు దేవుడు అంటేనే బ్రాహ్మణుడారా మరి మీరెందుకురా మాట్లాడతారు దేవుడు అనే పదాన్ని బైబిల్లో బైబిల్ రాసుకున్నదే బ్రాహ్మణుడు అన్ని భారతదేశ గ్రంథాల్లో అనువాదం వాడు బైబిల్ రాసుకున్నదే బ్రాహ్మణుడు దేవుడంటే వాడే మరి యాజక క్రిస్టియన్స్ సూప్ పాస్టర్లో మీరెందుకురా వాడు రాసుకున్న అనువాద బైబిల్ను మోసుకుంటారు